హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Collections. అందరూ ఎలా ఉన్నారండి? I hope all are fine. So చాలా రోజులు అయింది కదా ఫుల్ ఫ్లెజ్డ్ వీడియో చేసి. అండ్ ఈ వీడియోలో వచ్చి కంప్లీట్ సేల్ వీడియో అండి. సో కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు సేల్ వీడియో చేయమని. సో మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అనేది తక్కువ ఉంటుంది. స్టాక్ ఎక్కువ ఉంటే, లైక్ లిమిటెడ్ గా ఉంటే, లైక్ సైజెస్ అన్ని అవైలబుల్ లేకపోతే సేల్ వీడియో చేయొచ్చు. బట్ ఈసారి అయితే కంప్లీట్ గా లిమిటెడ్ స్టాక్ లో సైజెస్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో కంప్లీట్ 20 to 50% వరకు సేల్ వీడియో అయితే ఉందండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చెక్ చేయండి. నేను సైజెస్ మెన్షన్ చేస్తాను, ప్రైస్ మెన్షన్ చేస్తాను అండ్ ఫ్యాబ్రిక్ కూడా మెన్షన్ చేస్తాను. మీకు ఏదైతే నచ్చిందో వెంటనే గ్రాబ్ సూన్ అండి, ఎందుకంటే సేల్ వీడియో కాబట్టి. దట్టు ఇప్పటి వరకు అయితే ఇంత పెద్ద సేల్ మనం చేయనే చేయలేదు. సో ఈ వీడియోలో అయితే కంప్లీట్ గా సేల్ వీడియో అండ్ మీకు ప్రైజెస్ కూడా బెస్ట్ ప్రైజెస్ లో ఇవ్వడం జరుగుతుంది. అండ్ వీడియో అయితే కంప్లీట్ గా చెక్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. మీ అందరికీ తెలిసిందే కదా, 1000 and above free shipping within AP and Telangana. So ఏమైనా డౌట్స్ ఉన్నా పైన డిస్ప్లే అవుతున్న నెంబర్ కి వాట్సాప్ చేయొచ్చు. సో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe to our channel. Without any further delay, let's move on to the video. అందరికి తెలుసు కదా, మన కంప్లీట్ కలెక్షన్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్స్ మీదే డిపెండ్ అవుతాం మనం. సో కాటన్ బేస్డ్ ఎక్కువ తీసుకొస్తూ ఉంటాము అండ్ ఎంబ్రాయిడరీ బేస్డ్ మీద ఎక్కువ తీసుకొస్తాను డిజైనర్ పీసెస్ అనేవి. సో ఫస్ట్ ఆర్టికల్ వచ్చేసి లెమన్ ఎల్లో షేడ్ లో, లైట్ షేడ్ లో ఉందండి. షేడ్ చూసేయండి. అండ్ ఇదంతా మీకు కంప్లీట్ డిజైనర్ వేర్ లేస్ తో వచ్చేసి అప్లిక్ వర్క్ వస్తుంది. So complete applique work with lining, muslin fabric లో వచ్చేసింది and with straight fit pant and dupatta కూడా మీకు కంప్లీట్ అప్లిక్ వర్క్. ఇదంతా అప్లిక్ వర్క్ తోనే మీకు డిజైనర్ వేర్ అనేది వస్తుంది. సో 3 పీస్ సూట్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 1990. మస్లిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. అండ్ ఇదంతా 3D work తో వచ్చింది, బాటిల్ గ్రీన్ షేడ్ లో. So A line Anarkali style pattern అయితే వస్తుంది. సో దుప్పట్టా కూడా ప్లెయిన్ వచ్చేసింది with straight fit pant. Only L size available. Range వచ్చి 1690. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్. షేడ్ వచ్చి మీకు పౌడర్ బ్లూ షేడ్ లో అవైలబుల్ ఉంది. So complete embroidery work, yoke part అంతా. సో ఓవరాల్ డిజైన్ అయితే ఇది with straight fit pant and dupatta pure cotton లో అవైలబుల్ ఉంది. ఓన్లీ ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 1290. Three piece suit and fabric వచ్చి pure cotton, A line style pattern లో వచ్చింది. సో ఇదంతా మీకు పర్ల్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ తోనే వచ్చేసింది. సో చాలా బ్యూటిఫుల్ సూట్ అండి. సో చాలా లిమిటెడ్ గా ఉంది స్టాక్, ఫాస్ట్ గా గ్రాబ్ చేయండి. M and L sizes available. Range వచ్చి 1599. Christmas sale and new year sale అనుకోవచ్చు. 20 to 50% sale లో ఉన్నాయండి డ్రెస్సెస్ అనేవి. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్, అప్లిక్ వర్క్ వచ్చి విత్ రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. సో ఇది yellow shade and with straight fit pant and dupatta కూడా కంప్లీట్ గా ఫ్లోరల్ దుప్పట్టా అనేది వచ్చింది. సో ఓవరాల్ లుక్ అయితే ఇది అండి. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయింది. సో రేంజ్ వచ్చి 1390, ఓన్లీ 1390. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్. సో చూసేయండి, మీకు ఆఫీస్ వేర్ కి, డైలీ వేర్ కి చాలా యూజ్ అవుతుంది. బేజ్ షేడ్ లో ఉందండి. మల్టీ కలర్ ప్రింట్ తో వచ్చింది with potli buttons and straight cut with straight fit pant and dupatta కూడా చాలా లెంతీ దుప్పట్టా వచ్చింది. ప్యూర్ కాటన్ లో బీబా బ్రాండ్ లో వచ్చేసింది. ఇది వచ్చి రేంజ్ 800, జస్ట్ 800 లో మీకు త్రీ పీస్ సెట్ వచ్చేసింది. త్రీ పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్ ఇక్కత్ ప్రింట్ లో వచ్చేసింది. సో సపోటా షేడ్ కి మల్టీ కలర్ ఇక్కత్ ప్రింట్ లో అయితే వచ్చేసిందండి. అండ్ బీడ్ వర్క్ వస్తుంది. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది సూట్ అయితే. చాలా thick material and boat neck అయితే వచ్చేసింది. ఓవరాల్ లుక్ అయితే ఇది. And with straight fit pant and dupatta కూడా మల్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. సేమ్ ప్రింట్ లోనే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అస్సలు మిస్ అవ్వద్దు సూట్ అనేది. ఇది వచ్చి మీకు 3XL size వరకు అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 1190. వచ్చి త్రీ పీస్ సూట్. ఇది మల్ దోబీ కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చాలా కంఫర్టబుల్ సూట్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా థిక్ ఉంది. అండ్ విత్ పాకెట్ అయితే వచ్చింది. ఏ లైన్ ప్యాటర్న్ లా వస్తుందండి with straight fit pant and spaghetti కూడా మీకు లోపల స్పెగటీ అనేది సేమ్ లెంత్ లో వస్తుంది. సో ఇదైతే మీకు రేంజ్ వచ్చి 1100. S to M and L sizes available ఉన్నాయి. ఓన్లీ 1100. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ చందేరి అండ్ మీకు ఎంబ్రాయిడరీ వర్క్ తో వస్తుంది. సో ఓవరాల్ లుక్ అయితే ఇది చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది with lace and with lining provide అయింది. అండ్ దుప్పట్టా కూడా ఫుల్లీ ప్రింటెడ్ దుప్పట్టా.
ఓవరాల్ లుక్ ఇది. ఇది ఓన్లీ ఎల్ అండ్ సారీ, ఇది only XL and XXL sizes available. Range వచ్చి 1500. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్ అండ్ కంప్లీట్ గా బ్రాడ్ ప్రింట్ మీద ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. పర్ల్ వర్క్ అండి ఇది, కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది ఇలాంటివి వేసుకుంటే ఎలివేట్ అవుతుంది లుక్ అనేది. బ్రాడ్ ప్రింట్స్ కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మీకు స్లీవ్స్ పార్ట్ కూడా కంప్లీట్ గా హెవీ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్ పార్ట్ కూడా with straight fit pant. And dupatta చూసినట్టయితే cut border dupatta with work అయితే వచ్చిందండి. సో ఇది only XL and L sizes available. Range వచ్చి 2300. నెక్స్ట్ వచ్చి టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్, జైపూరి కాటన్ లో వచ్చింది. కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది యోక్ పార్ట్ అనేది. And straight cut and lilac shade లో వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్ లో with straight fit pant. Only M and L sizes available. Range వచ్చి 900. నెక్స్ట్ వచ్చి లాంగ్ లెంత్ గౌన్ అండి. So floral length gown type. So ఇది చూసినట్టయితే అంగ కదా, లెంతీగా వచ్చింది, ప్యాటర్న్ స్టైల్ వస్తుంది. కంప్లీట్ గా hand work, spring knot work తో అయితే వచ్చేసింది. అండ్ స్లీవ్స్ కూడా సేమ్ not work అయితే ఇచ్చారు. ఓవరాల్ లుక్ అయితే ఇది ఆరా గ్రీన్ షేడ్ లో వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి మల్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది, మల్మల్ fabric and with lining provide అయింది. ఇది ఓన్లీ రేంజ్ 1599. సింగిల్ డ్రెస్ అండి, జార్జెట్ కలర్ గౌన్ టైప్ వస్తుంది, మ్యాక్సీ టైప్. సో చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. స్లీవ్స్ కావాలంటే మీకు నెట్టెడ్ సేమ్ కలర్ లో తీసుకుని వేయించుకోవచ్చు. బట్ ఇది range and L sizes available. So neck part కూడా చాలా డిఫరెంట్ గా V+U neck అయితే వచ్చింది. అండ్ జార్జెట్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ అవుటింగ్స్ కి బాగుంటుందండి. Only 600, sorry, only 690 range లో ఉంది, 690. నెక్స్ట్ వచ్చి ప్యూర్ కాటన్ లో వచ్చింది ఇది. సో చూసారు కదా, ఇది కూడా maxi type, black and white print లో వచ్చింది విత్ కాలర్ అండ్ స్లీవ్స్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది, ఇన్సైడ్ ఇంక్లూడ్ అయి ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా టై చేసుకుంటానికి నాట్స్ అయితే ఇచ్చారు. అండ్ ప్యూర్ కాటన్ లో చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది maxi type dress. Only 690. ఇది కూడా 3XL size లోనే అవైలబుల్ ఉంది, ఓన్లీ ఇన్ 3XL. Next చూద్దాము సింగిల్ కుర్తా అండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లో వచ్చింది. హ్యాండ్లూమ్ కాటన్ మీకు తెలిసిందే కదా, చాలా thick fabric and Kashmiri work వస్తుంది, మల్టీ కలర్ కాశ్మీరీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్. అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది సింగిల్ కుర్తా. ఓన్లీ XXL size available ఉంది. Only in XXL size. Range వచ్చి 1199. నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లోనే ఉందండి. సో చూడండి కాటన్ అనేది. సో సేల్ వీడియో కాబట్టి సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి బెస్ట్ ప్రైస్ లో ఇవ్వగలుగుతున్నాను. అవైలబిలిటీ చెక్ చేసుకుని వెంటనే గ్రాబ్ చేసుకోండి. సో నెక్స్ట్ సింగిల్ కుర్తా ఇది కూడా. అండ్ యోక్ పార్ట్ కూడా చూసినట్టయితే ఇలా ప్లీట్ స్టైల్ ప్యాటర్న్ వచ్చి మీకు దామన్ పార్ట్ లో పెయింటెడ్ వస్తుందండి. సో చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. పెయింటెడ్ విత్ not work అయితే వస్తుంది. సో చాలా క్లాసీగా ఉంది లుక్ వైజ్. ఓన్లీ ఇది ఎం సైజ్ అవైలబుల్ ఉంది. అండ్ రేంజ్ వచ్చి 800, జస్ట్ 800. సో నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా, హ్యాండ్లూమ్ కాటన్ లో ఉంది ఇది కూడా. ఇది చూసినట్టయితే కంప్లీట్ గా chikankari with hand work అయితే వస్తుంది. Yellow shade and marriage season కాబట్టి ఎల్లోస్ త్వరగా వెళ్తూ ఉంటాయండి. ఓన్లీ ఇది XL size available and range వచ్చి 800. ఫుల్లీ హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా మీకు చూసినట్టయితే హ్యాండ్ వర్క్ కుర్తా. ఇది కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ లో ఉంది. అండ్ కలర్ చూసినట్టయితే చాలా యూనిక్ గా ఉంది colour. Hand painted with hand work type వస్తుంది. సో చాలా బ్యూటిఫుల్ గా డిఫరెంట్ గా వచ్చింది. అండ్ విత్ లైనింగ్ ప్రొవైడ్ అయింది, cotton lining. So overall look అయితే ఇది. అండ్ ఇది వచ్చి only 3XL size available. Range వచ్చి 899 piece set. And ఇది చూసినట్టయితే మల్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది with potli buttons with 2 pockets. So with lining provide అయ్యి ఉంది. సో చూసారు కదా, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది. అవుటింగ్స్ కి చాలా బాగా యూజ్ అవుతుందండి. With straight fit pant, pant print కూడా డిఫరెంట్ గా ఇచ్చారు. ప్యాంట్ ప్రింట్ అనేది with straight fit pant. So ఇది వచ్చి మీకు M and L sizes available. Range వచ్చి 1290. సింగిల్ కుర్తా, యోక్ పార్ట్ వచ్చి కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ వస్తుంది. Fully hand work with weaving. Fabric వచ్చి కాటన్. కుర్తా అంతా వీవింగ్ తో వస్తుంది. స్లీవ్స్ కూడా మీకు హ్యాండ్ వర్క్ తో వచ్చింది. పౌడర్ బ్లూ షేడ్ లో ఉంది. అండ్ ఇది only L size available. Range వచ్చి 799. నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా, ప్యూర్ కాటన్ లో ఉంది, ఖాదీ కలర్ అండి. సో యోక్ పార్ట్ అంతా చూసినట్టయితే కంప్లీట్ గా not work వచ్చింది. స్లీవ్స్ చూసినట్టయితే not work అయితే వచ్చింది. అండ్ యోక్ పార్ట్ చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. అండ్ చాలా థిక్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. Only XXL size available. Range వచ్చి 1100. సో నెక్స్ట్ వచ్చి 2 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్. అండ్ చూసారు కదా, కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్. స్లీవ్స్ మీద కూడా హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ సైడ్స్ చూసినట్టయితే సైడ్ కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. కుర్తా అంతా మీకు కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ తోనే హైలైట్ చేశారు. సో ఇది ఓన్లీ M size available, range వచ్చి 1390, only 1390. This is the first time big sale అండి మగువా కలెక్షన్స్ లో. సో వెంటనే మిస్ చేసుకోకుండా గ్రాబ్ సూన్. సో నెక్స్ట్ వచ్చి టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. అండ్ యోక్ పార్ట్ చూసినట్టయితే complete hand work, sleeves part కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. With straight fit pant, same colour pant తో అయితే వచ్చింది. Only two piece set. ఇది వచ్చి only M size available, range వచ్చి 1290. వచ్చి three piece suit, complete Anarkali pattern, pure cotton. Neck line చూసినట్టయితే కంప్లీట్ గా సింపుల్ హ్యాండ్ వర్క్ తో వచ్చింది. సో డిజైన్ చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా మంచి సింపుల్ ప్రింట్ తో అయితే వచ్చింది with straight fit pant. Only in M size available, range వచ్చి ₹1000. Next article two piece suit, simple silk వచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. నెక్ లైన్ చూసినట్టయితే కంప్లీట్ హెవీ హ్యాండ్ వర్క్ తో అయితే వచ్చిందండి. స్లీవ్స్ కూడా హ్యాండ్ వర్క్ అనేది ఇంక్లూడ్ అయ్యింది. Side cut, same maroon shade లోనే స్ట్రైట్ ఫిట్ ప్యాంట్ అనేది వచ్చింది, స్ట్రైట్ ఫిట్ ప్యాంట్. అండ్ ఇది వచ్చి only XXL size available, range వచ్చి 1290, only 1290. Three piece suit, fabric వచ్చి మల్ ఫ్యాబ్రిక్. అండ్ డిజైన్ చూసారు కదా, కంప్లీట్ ముగల్ ప్రింట్ మీద వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చింది. విత్ లైనింగ్ ఇంక్లూడ్ అయింది. బ్యాక్ సైడ్ చూసినట్టయితే ప్రింట్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ మీకు కాంట్రాస్ట్ దుప్పట్టా అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దుప్పట్టా చూసారు కదా, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో వచ్చేసింది. Only L size available, range వచ్చి 1390, 1390. Next వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి pure cotton. And neck line చూసినట్టయితే simple embroidery work and with pocket. And dupatta చూసినట్టయితే ప్లెయిన్ మీద ప్రింటెడ్ పాస్టల్ షేడ్ కలర్ అండి. సో కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. Three piece set, pure cotton, only L size available, range వచ్చి 1199. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్, హ్యాండ్లూమ్ కాటన్ లో వచ్చేసింది. ఇదంతా వీవింగ్ పార్ట్ వచ్చింది. నెక్ లైన్ అంతా simple embroidery work and yoke and sleeve part చూసినట్టయితే with tassels, with embroidery work. So beautiful గా ఉంది, యాష్ షేడ్ లో ఉంది దుప్పటా అనేది with pant, straight fit pant and only XXL size available and range వచ్చి 1100. Three piece set, embroidery work, handloom cotton, only for 1100. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి స్లబ్ కాటన్ లో అవైలబుల్ ఉంది. అండ్ వర్క్ చూసారు కదా, ప్యాటర్న్ చాలా బ్యూటిఫుల్ గా విత్ టాజిల్స్ తో అయితే వచ్చేసింది. అండ్ ఫిగర్ ప్రింట్ తో అయితే వచ్చింది. ఇదంతా మీకు హ్యాండ్ వర్క్ తో అయితే ఇంక్లూడ్ అయ్యిందండి. అండ్ దుప్పట్టా మల్ ఫ్యాబ్రిక్ లో వచ్చి అప్లిక్ వర్క్ తో అయితే వచ్చేసింది. సో బాటిల్ గ్రీన్ షేడ్ లో అవైలబుల్ ఉంది with semi palazzo pant. So చాలా బ్యూటిఫుల్ గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. Only XXL size available and ఇది వచ్చి range 1800, just for 1800. So next వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్ ఫ్యాబ్రిక్ అండ్ ఇదంతా ఫిగర్ ప్రింట్ లోనే వచ్చింది. వైట్ కి ఎల్లో షేడ్ లో ప్రింట్ అయితే వచ్చింది. నెక్ లైన్ చూసినట్టయితే simple embroidery work with foil mirror work. And dupatta చూసినట్టయితే సేమ్ ప్రింట్ లోనే మల్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యింది. Only M size available. Range వచ్చి 1600. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్ ఫ్యాబ్రిక్, ఏ లైన్ ప్యాటర్న్ లో వచ్చింది. And complete cross stitch fabric, cross stitch embroidery work తో అయితే వచ్చింది బేబీ పింక్ షేడ్ లో. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ చూసేయండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యింది. అండ్ దుప్పట్టా కూడా ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్ తో అయితే వచ్చింది. సో ఓవరాల్ లుక్ అయితే ఇది. So don't miss it. Only S size available. Range వచ్చి 2100. Only three piece suit. Fabric వచ్చి ప్యూర్ కాటన్. సో కాంబినేషన్ చూసారు కదా, ఫ్లోరల్ ప్రింట్ అనేది బ్రాడ్ గా ఇచ్చారు. దాని మీద మీకు జర్దోసి అండ్ హ్యాండ్ వర్క్ తో హైలైట్ చేశారండి వర్క్ ప్యాటర్న్ అనేది. సో కంప్లీట్ చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ డిజైన్ తో పాటు కలర్ కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంది. అండ్ దుప్పట్టా చూస్తున్నట్టయితే లెందీ దుప్పట్టా విత్ టాజిల్స్, చాలా బ్యూటిఫుల్ గా వచ్చేసింది with straight fit pant. Pant అయితే ప్యూర్ కాటన్ లో అవైలబుల్ ఉంది. Only in XL size. Range వచ్చి 1690. Three piece suit pure muslin లో అవైలబుల్ ఉంది. కంప్లీట్ అప్లిక్ వర్క్ తో పాటు హ్యాండ్ వర్క్ తో అయితే వచ్చేసింది. సో లుక్ వైజ్ అయితే చూసినట్టయితే ఇలా ఉంది. ఆర్గెన్సా దుప్పట్టా, దుప్పట్టా మీద కూడా కంప్లీట్ గా హెవీ వర్క్ అయితే ఇవ్వడం జరిగిందండి with straight fit pant. Orange shade లో అవైలబుల్ ఉంది. Only XL size available and range వచ్చి 2500. So one of my most favourite design. And చూడండి, ఇది కూడా మీకు డిఫరెంట్ గా వచ్చింది. లెనిన్ ఫ్యాబ్రిక్ లో బటర్ఫ్లై ప్రింట్ తో అయితే వచ్చింది. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయింది. అండ్ యోక్ పార్ట్ చూసారు కదా, సింపుల్ హ్యాండ్ వర్క్ తో అయితే వచ్చింది. అండ్ క్లాసీగా ఉంటుంది వేసుకుంటే. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయింది. అండ్ దుప్పట్టా చూసినట్టయితే బ్లూయిష్ షేడ్ లో వచ్చి బ్రాడ్ ప్రింట్ లో వచ్చింది with straight fit pant. And ఇది ఓవరాల్ లుక్. అండ్ ఇది వచ్చి only few sizes available. Range వచ్చి 2100. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి సిల్క్ ఫ్యాబ్రిక్ లో అవైలబుల్ ఉంది. క్రీమ్ షేడ్ లో అయితే ఉందండి. క్రీమ్ షేడ్ కి మల్టీ కలర్ బీడ్ వర్క్ తో అయితే వచ్చింది. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇది విత్ లైనింగ్ ప్రొవైడ్ అయింది. అండ్ దుప్పట్టా చూసినట్టయితే ఫుల్లీ ఎంబ్రాయిడెడ్ దుప్పట్టా. అండ్ ఇది వచ్చి range 1290, just for 1290. Next వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి కోటా, సిల్క్ కోటాలో వచ్చేసిందండి. లావెండర్ షేడ్ లో ఉంది. అండ్ మీకు డిజైన్ కూడా చూసినట్టయితే జనరల్ గా ఫ్లోరల్ ప్రింట్ లో వస్తాయి, ఇలా మ్యాంగో ప్రింట్ లో రేర్ గా వస్తాయి అనమాట. సో మ్యాంగో ప్రింట్ కి హైలైట్ చేస్తారు హ్యాండ్ వర్క్ అనేది. సో దామన్ పార్ట్ కూడా ఇలానే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ లైనింగ్ ప్రొవైడ్ అయింది. అండ్ దుప్పటా కూడా లెంతీ దుప్పటా అయితే వచ్చింది with straight fit pant.
అండ్ ఇది వచ్చి range, so only M size available, only M. Range వచ్చి 1800. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి pure cotton. And neck line చూసినట్టయితే complete embroidery work with tassels and blue shade లో ఉంది. దామన్ పార్ట్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ స్లీవ్స్ పార్ట్ కూడా embroidery work with lining provide అయ్యింది. అండ్ దుపట్టా చూసినట్టయితే floral dupatta, only L size available. Range వచ్చి 1550. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ఆర్గాన్జా, సాఫ్ట్ ఆర్గాన్జా మీద మీకు ఎంబ్రాయిడరీ వర్క్ చూసారు కదా, ప్యాటర్న్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది, వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, అస్సలు మిస్ అవ్వద్దు. సో నెక్ ప్యాటర్న్ కూడా యూనిక్ గా వచ్చింది అండ్ that embroidery work తో. సో దుపట్టా ఇది, స్లీవ్స్ పార్ట్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ తోనే హైలైట్ చేశారు, విత్ లైనింగ్ ప్రొవైడ్ అయింది. Complete party wear and premium suit. And ఇది వచ్చి only S size available and range వచ్చి 2500. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్ ఫ్యాబ్రిక్ ఉంది, పెన్ కలంకారీ అండి. సో మీకు బేజ్ కి ఇలా పెన్ కలంకారీలో వర్క్, సింపుల్ వర్క్ ప్యాటర్న్ తో అయితే వచ్చింది. అండ్ దుప్పట్టా కూడా మీకు చూసినట్టయితే పెన్ కలంకారీలో వచ్చి కాంట్రాస్ట్ దుప్పట్టాతో అయితే వచ్చింది. Only XXL size available and range వచ్చి 2100. టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్ ఫ్యాబ్రిక్. అండ్ ఇదంతా చూసినట్టయితే కంప్లీట్ ఆరే వర్క్ తోనే హైలైట్ చేశారు. సో చాలా యూనిక్ గా ఉంది డిజైన్ ప్యాటర్న్ అనేది. So long length kurta with pant, Afghani style pant తో అయితే వచ్చింది. అండ్ వర్క్ ప్యాటర్న్ చూడండి, ఆరే వర్క్ తోనే ప్యాంట్ అంతా ఎంబ్రాయిడర్డ్ అండి. సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఓన్లీ ఎస్ సైజ్ అవైలబుల్ ఉంది. అండ్ ఇది వచ్చి రేంజ్ 1490. వచ్చి టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి slub cotton. And neck line చూసారు కదా, కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ తో సింపుల్ వర్క్ తో అయితే వచ్చింది. అండ్ డిఫరెంట్ ఫిగర్ ప్రింట్స్ తో హైలైట్ చేశారండి with palazzo pant. So look wise అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. లాస్ట్ వీడియోస్ లో నేను వేసుకున్నాను, చెక్ చేయండి మీకు కావాలంటే. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో వీడియోలో అయితే సేల్ వీడియో ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఇది XL size available and range వచ్చి 1400. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి pure dhobi cotton. So cotton చాలా బ్యూటిఫుల్ గా ఉంది, ప్రీమియం క్వాలిటీ. అండ్ ప్రింట్ చూసారు కదా, బ్యూటిఫుల్ గా వచ్చి మీకు జర్దోజీతో హైలైట్ చేశారు. And with pearl and zardozi and broad print లో వచ్చేసింది. అండ్ దుప్పటా కూడా floral dupatta with straight fit pant, sapota shade లో వచ్చింది. యోక్ కూడా ఇలా పర్ల్ వర్క్ తోనే హైలైట్ చేశారు. Only M size available and range వచ్చి 1900. వచ్చి త్రీ పీస్ సూట్, రాణి పింక్ షేడ్ లో ఉంది. Complete zardozi work and sleeves కూడా జర్దోజీ వర్క్ తో హైలైట్ చేశారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Complete party wear and premium quality muslin fabric లో విత్ లైనింగ్ ప్రొవైడ్ అయింది. అండ్ దుప్పట్టా కూడా షిఫాన్ దుప్పట్టా విత్ బుటీస్ తో అయితే హైలైట్ చేశారండి వర్క్ ప్యాటర్న్ అనేది.
Only L size available and range వచ్చి 2300. 3 piece suit complete pure cotton లో వచ్చేసింది. ఇదైతే మీకు కట్ బార్డర్ లో వచ్చి కంప్లీట్ పర్ల్ వర్క్ వస్తుంది అండ్ ప్రింట్ కూడా యూనిక్ గా ఉంది. అండ్ కాంట్రాస్ట్ దుప్పటాకి బ్లూ ఆరా గ్రీన్ కి వైట్ షేడ్ కాంబినేషన్ లో దుప్పటా ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ప్యాంట్ వచ్చి యూనిక్ గా వచ్చిందండి. హైలో ప్యాటర్న్ లో ప్యాంట్ అనేది వచ్చింది. సో బ్యూటిఫుల్ గా ఉంది సూట్ అనేది, కట్ వర్క్ తో వచ్చేసింది. సారీస్ లో వస్తాయి జనరల్ గా కట్ వర్క్స్ అనేది. ఓన్లీ ఇది L size available and range వచ్చి 2150. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్ అండ్ మస్లిన్ కి మీకు కంప్లీట్ యోక్ పార్ట్ అంతా హెవీ హ్యాండ్ వర్క్ తో హైలైట్ చేశారు. Party wear suit and ఇది overall look tomato red colour shade లో వచ్చింది. అండ్ వర్క్ ప్యాటర్న్ కూడా మీకు స్లీవ్స్ కూడా ఫుల్ గా ఉంటుంది. అండ్ దుప్పట్టా కూడా హెవీ వర్క్ ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది కట్ బోర్డర్ లో. సో ఓవరాల్ సూట్ అయితే చూసేయండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Only XL size available and range వచ్చి 2800. So thank you.